హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం KIA Sonet అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనల్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. కేవలం ముప్పై ఏడు వేలు తిరిగినటువంటి కారు, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి అమ్మటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్లో అయితే రావండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Kia Sonet H T X plus variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్రంట్ టైర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి టైర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఈ కార్కి మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. స్టీరింగ్ పవర్ స్టీరింగ్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూ బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లు అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ car driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారులో సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ అలాగే రేడియేటర్ పట్టి కానీ, ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. ఫుల్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీ ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కార్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి Kia Sonet. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Kia Seltos H T X plus fully top end variant sun roof car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ చూడొచ్చు, వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, అలాగే ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. అలాగే వీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే కారు యొక్క వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. స్క్రాచెస్ ఉన్న చోట టచ్అప్స్ అయితే వేయించుకోవడం జరిగింది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు వీలు రిమ్ము ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి చూడొచ్చు.
అలాగే కారు యొక్క ఒకసారి కెమెరాని కారు చుట్టూ కూడా తిప్పి చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు. అలాగే పవర్ విండో ఒకటి లెగిస్తుంది. ఒకసారి కారు చుట్టూ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క ఫ్రంట్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఒకసారి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి, electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ముప్పై ఏడు వేల చూడొచ్చండి రీడింగ్, ముప్పై ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే A C automatic climate control A C మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చూసుకున్నట్లయితే six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతుంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతుంది. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. A B S anti lock braking system అయితే ఉంది. వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే సన్ రూఫ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Auto sun roof, sun roof open. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చేసి చూపిస్తున్నాను. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ యొక్క లైనింగ్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, బూట్ యొక్క స్పేస్ చూపిస్తున్నానండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ బానెట్ ఎత్తు హఫీజ్, బానెట్ డిక్కీ యొక్క చూడ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ లైనింగ్ కూడా పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే యాప్రాన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, చూడొచ్చు. ఇది మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా స్మూత్గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా స్మూత్గా అయితే ఉందండి. యాక్సిలేటర్ ఒకసారి ఈ ఈ ఒకసారి ఇంజన్ ఆపు. సీల్డ్ ఇంజన్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒక్కసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల ఇరవై ఒకటి కియా సెల్టోస్ హెచ్టిఎక్స్ వేరియంట్ అండి. హెచ్టిఎక్స్ ప్లస్ వేరియంట్ అండి. సన్ రూఫ్ కారు. ఎక్కడ చూడొచ్చు, నట్ అండ్ బోల్ట్ మీద కూడా ఎక్కడ రేంచి పెట్టలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి Kia Sonet H T X plus variant, ముప్పై ఏడు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.